ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం పెద్దలకి పాద నమస్కారం చేస్తూ ఉంటాం. అలా పాద నమస్కారం చేయడం వల్ల మహాపుణ్యం లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. అయితే ఎలా పాద నమస్కారాలు చేయాలని చాలామంది తెలియదు. ఈరోజు వీడియోలో ఎలా చేయాలో తెలుసుకుందాం. గురువుకి నమస్కరించేటప్పుడు ఎడం చేత్తో ఎడం పాదాన్ని, కుడి చేత్తో కుడి పాదాన్ని పట్టుకొని నమస్కరించాలి. అలాగే గురువు అనగానే చాలామందికి చదువు చెప్పిన వారు మాత్రమే కాదు, తల్లి, తండ్రి, మేనమామ, పిల్లనిచ్చిన మామ, తల్లి తండ్రి, తండ్రి తండ్రి, పెద్ద తండ్రి, పినతండ్రి, పినతల్లి, మేనత్త, అత్త వీళ్ళందరూ కూడా గురువు కిందకే వస్తారు. అలాగే పెంచి పెద్ద చేసిన అక్క కూడా గురువు కిందకే వస్తుంది. అలాగే ఆడవారికి పతియే ప్రథమ గురువు అని శాస్త్రం చెప్తుంది. అంటే పెళ్ళైన వారు భర్తని గురువుగా భావించి నమస్కరించాలి. అలాంటప్పుడు చాలామంది అంటే ఏంటి పట్టుకోవాలా, కాళ్ళు పట్టుకోవాలా అని అడిగేవారు కూడా ఉంటారు. కానీ భర్త కాళ్ళు పట్టుకోవడం వల్ల లక్ష్మీ యోగం కలుగుతుంది. భర్తకి శని, రాహు, కేతు ప్రభావం ఏదన్నా ఉండి ఇబ్బందులు ఉంటే తగ్గిపోతాయి. కాబట్టి అలా కూడా చేయవచ్చు. అలాగే మనకి గురువుగా ఉన్నవారి భార్య కాళ్ళకు నమస్కరించవలసి వచ్చినప్పుడు పాదాలు తాకకుండా ఆశావహం అని వంగి భూదేవికి నమస్కరించాలి. అలా అట్లా కాకుండా ఒకవేళ మన కాళ్ళు పట్టుకుంటే జ్ఞానం పోతుంది. అలాగే జ్ఞానం నశించడమే కాకుండా మనసు చెలిస్తుంది. దాని ద్వారా ప్రశాంతత పోతుంది. దాని ద్వారా అశాంతి, ఆందోళన కలుగుతాయి. కాబట్టి గురువుకు సంబంధించిన అంటే గురువుకు సంబంధించిన మనం ఏదైతే చెప్పుకున్నామో అలాంటి పరిస్థితుల్లో గురుపత్నికి ఎవరైతే ఉంటారో వారికి చేసినప్పుడు మాత్రం మనం కాళ్ళు పట్టుకోకూడదని శాస్త్రం. తల్లిదండ్రులు అలాగే మిగతా వారికి కాళ్ళు పట్టుకోవచ్చు, కానీ ఈ విషయంలో శాస్త్రం ఇలా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా సరే పాద నమస్కారం చేసినప్పుడు పుణ్యఫలంతో పాటు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.